Hi friends, welcome back to Pallavi's Yummy kitchen. ఈరోజు మనం చేయబోయే రెసిపీ టేస్టీ మరియు హెల్దీ పెసర పొంగనాలండి. ఇది బ్రేక్ఫాస్ట్ లాగా తినొచ్చు, లేకపోతే ఈవినింగ్ స్నాక్ లాగా కూడా తినొచ్చు. అంతేకాదండి, పిల్లల టిఫిన్ బాక్స్లోకి కూడా చాలా చక్కగా ఉంటుంది. పిల్లలే కాదు, పెద్దవాళ్ళు కూడా ఎంతో ఇష్టంగా తినే రెసిపీ పెసర పొంగనాలండి. తయారీ విధానం కూడా చాలా తేలిక, 10-15 నిమిషాల్లో తయారు చేసుకోవచ్చు. చాలా హెల్దీ కూడా. ఇంకెందుకండి ఆలస్యం, తయారీ విధానంలోకి వెళ్ళిపోదాం రండి. ముందుగా ఒక కప్పు పెసర్లు తీసుకున్నానండి. వాటికి అరకప్పు మినపప్పును తీసుకోవాలి. రెండింటిని చక్కగా కడిగి శుభ్రం చేసేసి ఒక 6 గంటల సేపు నానబెట్టి పెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకున్న పిండిని ఇలా రుబ్బి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఇందులో 2 చెంచాల అల్లం ముక్కలు, 1 చెంచా పచ్చిమిర్చి ముక్కలు, కొద్దిగా కొత్తిమీర, రుచికి సరిపడా ఉప్పు, పావు చెంచాడు జీలకర్ర వేసి అన్నింటినీ చక్కగా కలిపేసుకోవాలి. ఇలా మొత్తం కలిసిపోయాక పొంగనాల పాత్రకి నూనె రాసుకోవాలి. ఇలా అన్నింటికి నూనె చక్కగా రాసేసుకోవాలి. ఇలా రాసేసుకున్నాక ముందుగా కలిపి పెట్టుకున్న పెసరపప్పు మిశ్రమాన్ని కొద్ది కొద్దిగా స్పూన్ సహాయంతో వేసేసుకోవాలి. ఇలా అన్నింటినీ వేసుకున్నాక మీద క్యారెట్ తురుముతో గార్నిష్ చేసుకోవడమే. చూశారు కదా, ఇలా గార్నిష్ చేసుకొని ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ పై ఒక 10 నిమిషాలు పెట్టేసుకోవాలి. చిన్న మంటపై పెట్టుకోవాలండి. ఒక పక్క కాగాక ఇలా చక్కగా ఫ్లిప్ చేసుకోవాలి. ఇలా అన్నింటినీ ఫ్లిప్ చేసుకున్నాక మూత పెట్టి ఒక 2-3 నిమిషాలు పెట్టేసుకుందాం. ఇప్పుడు టేస్టీ టేస్టీ గుంత పొంగనాలు రెడీ అయిపోయాయి. టేస్ట్లోనే కాదండి, హెల్త్ వైజ్గా కూడా చాలా చాలా బెనిఫిట్స్ ఉన్నాయి ఈ పెసర పొంగనాలు. ఇలా మళ్ళీ కాసింత క్యారెట్ని వేసుకొని పైన పెసరపప్పు మిశ్రమాన్ని వేసుకొని చేసేసుకోవడమే. ఇలా కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని పక్కకి పల్లీ చట్నీలో నంచుకొని తింటే అద్దిరిపోతుందండి. ఇంకెందుకండి ఆలస్యం, ఈ రెసిపీ మీరు కూడా ట్రై చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.